హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు పల్లి పట్టి చూపించబోతున్నానండి. పల్లి పుట్నాలు బెల్లంతో చేసిన పల్లి పట్టి చూపించబోతున్నాను. అలానే blouse cutting చూపించబోతున్నానండి. అంటే కొత్తగా ఎవరైనా మిషన్ నేర్చుకునే వాళ్ళకి, blouse cutting చేసుకునే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసేసి చిన్న ముగ్గు అండి, క్యూట్ ముగ్గు. ఈరోజు వేసిన ముగ్గు మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసేసి పల్లీలు ముందుగా వేయించుకోవాలండి. మొత్తం పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. పల్లీలు మంచిగా వేయించుకొని మాడనీయకుండా మంచిగా వేయించుకొని పైన పొట్టు తీసుకోవాలండి. తర్వాత ఇక్కడ వచ్చేసేసి బెల్లం అడుగున కళాయి పెట్టుకున్నాక అడుగున కొంచెం నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకున్నాక బెల్లం వేయండి. బెల్లం అంతా కరిగినాక మరీ ముదురు పాకం చేయొద్దు, కొంచెం ఉండగట్టగానే కొంచెం తీసేసుకోవచ్చు. దానిలో ఇంకా పల్లీలు వేయించుకున్న పల్లీలు వేసేస్తున్నానండి. అలానే పల్లీలు హాఫ్ కేజీ తీసుకున్నాను. పుట్నాలు వచ్చేసేసి పావు కిలో తీసుకున్నానండి. ఇంకా మీరు వేసుకుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను వేయనండి, ఈ సీజన్లో వేయను. అదే వింటర్ సీజన్ వచ్చిందంటే కనుక వీటితో పాటు నువ్వులు కూడా యాడ్ చేసుకుంటాను. మొన్ననే మనకు సమ్మర్ వెళ్ళింది కాబట్టి ఇంకా వేడిగానే ఉందండి. వర్షాలు పడుతున్నప్పటికీ వేడిగానే ఉంది. నువ్వులు ఇంకా వేడి చేస్తాయి అని చెప్పి నేను వేయలేదు. అదే వింటర్ సీజన్ అయితే కనుక వీటితో పాటు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. ఇంతే అండి, మొత్తం మిక్స్ చేసుకున్నాను పాకంలో. తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోవాలండి. అలానే పాకంలో కూడా ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత ప్లేటుకి అడుగున మొత్తం నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకున్నాకనే ఈ మొత్తం దానిలో వేసుకోవాలండి ప్లేట్లో. పూర్తిగా చల్లారినాక ఈ చాకుతో పక్కన ఇట్లా మనం కొంచెం తీస్తే చాలండి, కొంచెం వచ్చేస్తే మనకి, అంటే అతుక్కొని ఉంటుంది కదా చాకుతో కొంచెం చుట్టుపక్కల అట్లా అంటే. తర్వాత ఇంకో ప్లేట్ తీసుకొని దాన్ని ఇట్లా బోల్డ్ ఇచ్చి వెనక వైపు ఇట్లా కొట్టామంటే కనుక ఈజీగా వచ్చేస్తుందండి. వేరే ప్లేట్లో పడిపోతుంది. చూడండి, ఇట్లా చక్కగా వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకి మాత్రం చాలా హెల్తీ ఇది. మనకి అట్లానే పల్లీల్లో ప్రోటీన్ ఉంటుందండి, బెల్లం తింటే ఐరన్ పడుతుంది. అలానే పుట్నాల్లో కూడా ఫైబర్ ఉంటుందండి, డైజెస్టింగ్ కానీ మనకి ఐరన్ కానీ హై ప్రోటీన్ ఉంటుందండి. మూడు హెల్తీకి మంచిదే, వేసుకోవాలి. అలానే నెయ్యి కూడా కొంచెం వేసుకున్నాం కాబట్టి నెయ్యి కూడా చాలా మంచిదండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక సీసాలోనో డబ్బాలోనో దేనిలో దానిలో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటాయండి. పిల్లలకి రోజుకొక చిన్న ముక్క ఇస్తే తింటారు. అంటే మొత్తం ఎక్కువ తినొద్దండి, రోజుకొక ముక్క ఇస్తే చాలు. పిల్లలకి బాగా ఐరన్ పడుతుంది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్నోళ్ళు కూడా ఇది చేసుకుంటే త్వరగా ఐరన్ పడుతుందండి.
ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ముక్కలుగా చేసుకొని ఒక సీసాలో పెట్టేసుకున్నానండి. ఇలాంటివి హెల్తీవి మనం పిల్లలకి ఇస్తే మంచిదండి. మనం బయట ఫుడ్ కన్నా ఇలా చేసుకొని ఇచ్చుకుంటే పిల్లలకి చాలా మంచిది. ఇక్కడ వచ్చేసేసి అమ్మ బ్లౌజ్ కట్ చేస్తుందండి. ఇది వచ్చేసేసి నా బ్లౌజే. కాకపోతే నేను అవి మీరు కొలతలు మీ బ్లౌజ్ని బట్టి కొలతలు తీసుకోవాలి. ముందు ఇట్లా అడ్డంగా ఎంతో మనం కొలుచుకోవాలండి. తర్వాత నిలువు కొలుచుకోవాలి. తర్వాత హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ ఎంత పొడవు అంటే అంత పొడవు కొలుచుకొని పెట్టుకోవాలండి. అలానే సంక భాగం కూడా కట్ చేసుకోవాలి. సంక భాగం కట్ చేసుకోవడం కాదు, సారీ అండి, సంక భాగం కూడా మనం కొలత వేసుకోవాలి, ఎంత అనేది కొలత వేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసేసి ముందు భాగం, ఇక్కడ ముందు కింద పట్టీ వేస్తాం కదా, పట్టీ కొలత వేయకూడదండి. ముందు మనకి షేప్ వరకు ఎంతవరకు మనం కుట్టుకుంటామో అంతవరకు అదే కొలత వేసుకోవాలి. ఎందుకంటే మనం పట్టీ విడిగా కట్ చేస్తాం కాబట్టి ఇంతవరకే కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసేసి పొడవు వెడల్పు అవి మనం చూసుకొని చాక్ పీస్తో టిక్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే పొడవు ఇట్లా బారుకి టిక్ పెట్టుకుంటుందండి. తర్వాత వచ్చేసి ముందు భాగం అక్కడ టిక్ పెట్టుకుందనమాట. అది హ్యాండ్స్ కోసం అక్కడ కొలత తీసుకుంటుందండి. మూడు మనకి సరిపోయేటట్టు చూసుకోవాలి. క్లాత్ మధ్యలో ఫోల్డింగ్ చేసింది చూస్తున్నారు కదా. ఇక్కడ కూడా వచ్చేసేసి ఇటువైపు కూడా టిక్ చేసుకుంటుందండి. ఆ ఫోల్డింగ్తోనే మనం కట్ చేసుకోవాలి. ఇట్లా చాక్ పీస్తోని గీసుకొని కట్ చేసుకోవాలండి. మీరు ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ముందు పేపర్ కటింగ్ చేసుకుంటే చాలా ఈజీ అవుతుందండి. పేపర్ కటింగ్ చేసుకొని పెట్టుకొని ఆ తర్వాత పేపర్ ముక్కలు ఇట్లా క్లాత్ మీద వేసుకొని కట్ చేసుకుంటే చాలా ఈజీగా అవుతుంది. ఇక్కడ వచ్చేసేసి వెనక భాగం అమ్మ టిక్ పెట్టుకుంటాం చూడండి. మనకి వెనక వైపు వచ్చేసేసి మెడండి, మెడ, భుజాలు, అలానే సంకలు ఇక్కడ కట్ చేసుకోవాలి మనం. ఇట్లా టిక్ చేసుకుంటుంది అనమాట. ఇక్కడ టిక్ పెట్టుకుని చూడండి. ఇది వచ్చేసేసి వెనక వైపు మెడ, అలానే సంక పార్టు ఇట్లా టిక్ చేసుకుంటుంది చూడండి. ఇది వెనక వైపు మెడ టిక్ చేసుకుంటుంది ఇట్లాగా. పైన వచ్చేసి టిక్ చేసుకుని ఇవి భుజాలండి, ఈ భుజాలు. ఇది వచ్చేసేసి సంక భాగం ఇట్లా పెట్టేసుకుంటుంది. ఇట్లా చాక్ పీస్తో గీసుకుంటే మనం కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అట్లా బ్లౌజ్తోని కొలతలు వేసుకొని మనం చాక్ పీస్తో గీసుకోవాలండి. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ బాగా చేయి తిరిగిన వాళ్ళైతే వాళ్ళు టకటక చిన్న చిన్న టిక్కులు పెట్టుకొని కట్ చేసుకుంటారండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం ఇట్లా గీసుకొని కట్ చేసుకోవాలి. ఇదైతే వెనక భాగం అండి. నడుము కూడా ఒకసారి కొలత వేసుకుంటుందన్నమాట. ఇట్లా మొత్తం మనం మొత్తం చాక్ పీస్తో పెట్టుకుంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు. కింద నడుము కానీ, సంక భాగం కానీ, భుజాలు కానీ, షోల్డర్స్ అండి. ఇక్కడ వచ్చేసేసి వెనక వైపు నెక్ అనమాట. చాలా ఈజీగా ఉంటుందండి. కాకపోతే ఫస్ట్ టైం మనకు అన్నప్పుడు కష్టం అన్నట్లు అనిపిస్తుంది, కానీ నేర్చుకునే కొంది చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇది మొత్తం వెనక వైపు భాగం అండి. వెనక వైపు నెక్కు, అలానే సంకలు, భుజాలు. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే కొంచెం కటింగ్ కొంచెం చాలామందికి కటింగ్ కష్టం అంటారండి. అందుకని నేను 1కి 2 సార్లు చెప్తున్నాను, మీకు అర్థమవుతుందని. సంక భాగం కొలత వేసుకుంటుందండి అమ్మ, కరెక్ట్గా వచ్చిందా లేదా అని అక్కడ టిక్ చేసుకొని పెట్టుకుంటుంది. ఎందుకంటే మనకి ఇట్లా సైడ్స్ మనం స్టిచ్చింగ్ వేస్తాం కదండి, అంటే ఒకటే కుట్టు వేయము, 2-3 కుట్లు వేసుకుంటారు. అయితే మనకి ఫస్ట్ మనం ఎక్కడ వరకు మనం కుట్టాలనేది అక్కడ టిక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో 2 వేసుకోవచ్చు మనం, ఎందుకంటే మనం గట్టిగా ఉంటాం కోసమని. ఆ తర్వాత ముందు భాగాన్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వెనక పార్టుది ముక్క ఉంది కదా, దాన్ని ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ వేసుకొని కట్ చేసుకోవాలి. అది హ్యాండ్స్ కూడా సరిపోతే లేదని చెక్ చేసుకుంటుందండి అమ్మ. ఇక్కడ వచ్చేసేసి ముందు ఫస్ట్ మనం నెక్ భాగము, సంక భాగం కట్ చేసుకోవాలండి. సంక భాగం అయితే 2 సేమ్ కట్ చేసుకుంటాము, కానీ నెక్ భాగం వచ్చేసరికి ముందు వైపు కొంచెం ముందు కొంచెంమంది పైకి పెట్టుకుంటారు, కొంతమంది కిందకి పెట్టుకుంటారు, అలా ఉంటుందండి. అలా అది మాత్రం చూసి చేసుకోవాలి. అక్కడ వరకు కట్ చేసింది కదా, మళ్ళీ అక్కడ టిక్ చేసుకుంటుందండి. ఎక్కడ కుట్లు వేసుకోవాలనేది టిక్ చేసుకుంటుంది. ఇక్కడ వచ్చేసేసి నెక్ ముందు వైపు నెక్ ఎంతవరకు ఉందో చూస్తుందనమాట. అంటే కొంచెం ఒక్కోసారి పైకి ఉండొచ్చు, ఒక్కోసారి కిందకు ఉండొచ్చు, అది టిక్ చేసుకుంటుంది అనమాట. ఇదైతే పైకే ఉంది నాదైతే, అక్కడ వరకు కట్ చేసుకుంటుంది. చాలా వరకు ముందు భాగం పైనకే ఉంటుందండి, కిందకి ఎవరు పెట్టించుకోరు. వెనక వైపు అయితే నెక్కు దిగుతుంది, ముందు వైపు మాత్రం పైకే ఉంటుందండి. ముందు వైపు కూడా నెక్ కట్ చేసుకుంది.
తర్వాత ఇంక ముందు భాగాన్ని కొలుచుకొని కట్ చేసుకుంటుంది అనమాట. అంటే కింద పట్టీ వేస్తాం కదా, పట్టీ తర్వాత వేస్తామండి. అందుకని కొంచెం పైనుంచి మనం కొలత తీసుకొని కట్ చేసుకోవాలి. పట్టీ వారా వదిలేసేసి పైన భాగాన్ని కొలత వేసుకొని కట్ చేసుకోవాలండి. ఇటు కూడా ఎంత పొడవు ముందు ఉక్సులు పెట్టుకుంటాం కదా, అక్కడ అది కానీ మధ్యలో కానీ ఎంత అని చెప్పి టిక్ చేసుకుంటుంది అనమాట. ఇట్లా చాక్ పీస్తోని గీసుకొని కట్ చేసుకోవాలండి ముందు భాగం కూడా. తర్వాత మళ్ళీ షేప్ కోసం మనం ఇక్కడ కుట్లు వేసుకుంటాం కదా ముందు భాగం, అవి కూడా మనం ఎక్కడెక్కడ అనేది టిక్ చేసుకోవాలి. సైడ్స్ కూడా ఎక్కడ ఎక్కడ కుట్లు వేసుకోవాలి అనేది కూడా ఇట్లా చిన్న కొంచెం కత్తిరించి పెట్టుకోవాలండి. లేదా మీరు టిక్ చేసుకోవచ్చు. అమ్మ అయితే ఇట్లా కొంచెం కట్ చేసుకొని పెట్టుకుంటారు. చాలా వరకు స్టిచ్చింగ్ చేసే వాళ్ళందరూ అట్లా కట్ చేసుకుంటారండి, వాళ్ళకి గుర్తు అనమాట అట్లాగా. ఇంకా చూడండి అట్లా చిన్నది కట్ చేసుకుంటారనమాట. ఇక్కడ కూడా ఎక్కడ స్టిచ్ చేసుకోవాలనేది కూడా కట్ చేసుకొని పెట్టుకుంటారు. అన్నీ సమంగా కట్ చేసుకుంటుందండి. కరెక్ట్గా రావాలి, హెచ్చు తగ్గులు వస్తే కుదరదు కదా, మళ్ళీ కరెక్ట్గా ఉండాలి. నెక్ కానీ సంఖ భాగం కానీ అన్నీ కరెక్ట్గా ఉండాలండి. లేకపోతే భుజాలు జారిపోవటం కానీ సంకలు లూజ్ రావటం కానీ అలా వస్తుంది. అవన్నీ రాకూడదు అంటే కనుక మనం పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలండి. కటింగ్లోనే ఉంటుంది, స్టిచ్చింగ్ కన్నా ఏముండదు. కానీ కటింగ్ మాత్రం కరెక్ట్గా ఉందంటే కనుక బ్లౌజ్ చాలా బాగా కుదురుతుంది. అలానే కొంతమందికి సంక ముక్కలు పడతాయి, ఒకవేళ లైనింగ్ క్లాత్ చాలకపోతే లేదా చేతులు కానీ ఇట్లా చాలకపోతే ఒక ఎక్స్ట్రా ముక్కలు కూడా వేయాల్సి వస్తుందండి. అవన్నీ పర్ఫెక్ట్గా కటింగ్లోనే ఉంటుంది. తర్వాత వచ్చేసేసి హ్యాండ్స్ కట్ చేసుకుంటుందన్నమాట. హ్యాండ్స్ కూడా పొడవు వెడల్పు చూసుకొని కట్ చేసుకోవాలండి. మనకి శారీలో వచ్చే బ్లౌజు మనకు పెద్దగానే ఉంటుందండి. కానీ ఇక్కడ లైనింగ్కి వచ్చేసరికి కొంచెం మనకి పన్నా అంతా మనకి తక్కువ వస్తుందండి. అందులో మళ్ళీ పిండేసి నాకు ఇంకా షింక్ అవుతుంది కొంచెం, అందుకని ఇది మాత్రం కొంచెం తగ్గుతుందండి. మనకి శారీలో వచ్చే బ్లౌజ్ అయితే మనకి కరెక్ట్ సరిపోతుంది, లైనింగ్ క్లాత్కి వచ్చేసరికి తగ్గుతుందనమాట. అందరికీ అలా అయిపోవచ్చండి. అంటే సన్నగా ఉన్న వాళ్ళకి ఏం పడవదు, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి మాత్రం ఇలా ముక్కలు పడతాయి అన్నమాట.
ఇక్కడ మీటర్ ముక్క తీసుకున్నానండి, అయినా కానీ నాకు చాలలేదు చూడండి, ఇంకా హ్యాండ్స్కి చాలలేదు. మళ్ళీ అక్కడ కొంచెం భాగం వేస్తాను అనమాట. లోపల ఉంటుంది కాబట్టి మనకు కనపడదు, పైన మనకి ఆ క్లాత్ మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది కాబట్టి మనకు తెలియదు అనమాట. అట్లానే ఇక్కడ సంక భాగం కూడా కట్ చేసుకోవాలండి, హ్యాండ్స్కి కూడా ఇట్లా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ సైడ్ కూడా మనం కుట్లు పైకి వచ్చేసరికి చెయ్యి లావుగా ఉంటుంది, కిందకు వచ్చేసరికి సన్నగా ఉంటుంది కాబట్టి మనం అది కూడా చూసుకొని కట్ చేసుకోవాలి. అమ్మ కట్ చేస్తుంటేనే మనకు తెలిసిపోతుందండి ఎట్లాగా కట్ చేయాలి ఏందనేది. ఎక్స్ట్రా ముక్క కూడా కట్ చేసుకొని పెట్టుకుంటుంది. అందరికీ ఇట్లా పడకపోవచ్చండి, నా బ్లౌజ్కి అయితే ఇట్లా పడినాయి కాబట్టి నేను చెప్తున్నాను. కరెక్ట్ ముక్క సరిపోతే కనుక ఇంకా అవసరం లేదనమాట. ఇక్కడ నాకు చాలలేదు కాబట్టి ఎక్స్ట్రా తీసుకుంది. అమ్మ కట్ చేస్తుంటేనే మీకు తెలిసిపోతుందండి ఎట్లా కట్ చేస్తుంది ఏంది, వెనక వైపు భాగాన్ని ఎట్లా కట్ చేస్తుంది, ముందు వైపు ఎలా కట్ చేస్తుంది, హ్యాండ్స్ ఎలా కట్ చేస్తుంది చూస్తే తెలుస్తుందండి మీకు. మనం ఆల్రెడీ మనకున్న బ్లౌజుని పర్ఫెక్ట్గా దానికి ఎట్లయితే కొలతలు ఉన్నాయో దాని మీద తీసుకొని మనం కట్ చేసుకోవటమే. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న టైలర్స్ అయితే కనుక మనకు జస్ట్ మనం కొలతలు ఇస్తే కనుక వాళ్ళు కొలతలతోనే కుట్టేస్తారండి. కాకపోతే మనకు అంతగా మనం ఇంటి దగ్గర కుట్టే వాళ్ళకి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అంత రాదు కాబట్టి మన పాత బ్లౌజుని తీసుకొని దాంతో కొలతలు వేసుకొని ఇట్లా చాక్ పీస్తోని టిక్ చేసుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసేసి నేను చెప్పా కదా, ముందు వైపు పట్టీ పడుతుంది కదా, ఆ పట్టీ ఎంతనో ఇక్కడ కట్ చేసుకుంటుందన్నమాట. అటువైపు ఇటువైపు రెండు పట్టీలు పడతాయి కదండి, ఆ పట్టీలు కూడా సమంగా చూసుకొని ఎంత పడుతుందని సమంగా చూసుకొని బ్లౌజు ఉంటే కనుక ఆ బ్లౌజ్తోనే సమంగా కట్ చేసుకోవచ్చండి. మనకు పెద్ద కష్టం ఉండదు బ్లౌజ్తోనే కట్ చేసుకున్నట్టే కనుక. అదే కొలతల మీద అంటే కొంచెం అటు ఇటు అవ్వచ్చు, అదే బ్లౌజ్ ఉంటే కనుక దాన్ని పెట్టేసేసి దాని ద్వారా కొలతలు తీసుకొని మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇంతే అండి బ్లౌజ్ పీసు. నేను సింపుల్ అని చెప్పను, అలా అని కష్టం అని చెప్పనండి. మనకు గనక నేర్చుకోవాలంటే కనుక ఈజీగా నేర్చుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, అన్నీ ఏది కది ఎట్లా కట్ చేసుకుందో మీకు తెలుస్తూనే ఉంది. ఇక్కడ వచ్చేసేసి ముందు వైపున్న పట్టీలు అనమాట.
ఇంతే అండి. దీన్ని ఇంకా మనం మిషన్ మీద కుట్టుకోవాలి. తర్వాత ఇది లైనింగ్ క్లాత్ చూపించాను నేను. బ్లౌజ్ ఎట్లా కట్ చేసుకోవాలి అది కూడా ఇంకొక వీడియోలో చూపిస్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఎవరికైనా డౌట్స్ ఉన్న వాళ్ళు కూడా చూసుకుంటే కటింగ్ వస్తుందండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.